అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. బిడ్డ, ఈ రాత్రి వేళ నీ కోసం వచ్చాను. నీ బాధ తీరిపోతుంది. ఈ సాయి వాక్కు విను తల్లి. ఎప్పుడూ కూడా నీ కన్నీళ్లు తొడవడానికి నేను నీ ముందు ఉంటాను. నేను చెప్పినట్లు చేయి బిడ్డ, ప్రశాంతంగా నిద్రపోతా. నువ్వు ఆశపడేది కోరుకునేది తీర్చడానికి నేను నీ ముందుకు వచ్చాను. నా ముందు ప్రశాంతంగా కూర్చుని నీ బాధ నాతో చెప్పుకో తల్లి. నేను నీకున్నాను, నీకు పరిష్కారం చూపుతాను. నీకు ఒక సూత్రం చెబుతాను తల్లి, నేను చెప్పినట్లు చెయ్యి, నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఓం నమో భగవతే శ్రీ సాయినాథాయ నమః. ఓం నమో భగవతే శ్రీ సాయినాథాయ నమః అనే సూత్రాన్ని నువ్వు 11 సార్లు జపించు తల్లి. ఇది రోజు జపించి తల్లి, నీ కోరిక తీరే వరకు జపించి, ఖచ్చితంగా నీ కోరికలు తీరుతాయి. ఈ సూత్రం జపించేటప్పుడు నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్లేదు, స్నానం చేసిన తర్వాత ఈ సూత్రాన్ని జపించి ఖచ్చితంగా నీ బాధలు తొలగుతాయి తల్లి.